మా శ్మశానం మాకు, మా శ్మశానం మాకు, మా శ్మశానం మాకు. అందాలగుంటకు శ్మశానం, అందాలగుంటకు శ్మశానం, అందాలగుంటకు శ్మశానం. మా శ్మశానం మాకు, మా శ్మశానం మాకు. అందాలగుంటకి, అందాలగుంటకు శ్మశానం, అందాలగుంటకు శ్మశానం, అందాలగుంటకు శ్మశానం. మా శ్మశానం మాకు, మా శ్మశానం మాకు.
ఏ ఎన్ని కోట్లు
ఆపండి అంటే ఆపలేరా? అందాలగుంటకు శ్మశానం.
వాళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్ బేస్ చేసుకుని మీరు ఎండార్స్మెంట్ ఇచ్చారా, వాళ్ళకి ఏమి రిప్లై ఇచ్చారు అనేది కూడా చెప్తే వాళ్ళు కూడా అర్థమవుతుంది. అంతే కదా సార్. రెండు మీరు పరిష్కారం చేయాల్సింది అధికారులుగా. వాళ్ళు ఇచ్చిన అర్జీకి మీరు ఎండార్స్మెంట్ ఏమి ఇచ్చారు? మా అర్జీ ఆన్లైన్లో ఉంది, మేము చూసుకుంటున్నాం, నో అబ్జెక్షన్ ఇచ్చేస్తున్నారు.
నో అబ్జెక్షన్.
కాదు, నో సారీ, నో అబ్జెక్షన్ కాదు, ఇవ్వడానికి అభ్యంతరం, ప్రపోజల్ అభ్య అదే అదే అభ్యంతరం లేదని పంపించున్నారు.
ప్రపోజల్ పంపించాం అంతే, మీరు ఇచ్చిన ప్రపోజల్ పంపించారు అంతవరకే. వాళ్ళు అబ్జెక్షన్ పెట్టారు. ఇంకా కలెక్టరేట్ పోయి వీళ్ళు కూడా పోయి కలిసినట్టున్నారు.
అదే దాని మీద మీరు ఎండార్స్మెంట్ ఇచ్చారా వాళ్ళకి ఏమన్నా?
సమస్య పరిష్కారం చేసి వాళ్ళందరూ బాగుండేదానికి మనం ప్రయత్నం చేయాలి తప్పితే ఏదైనా గొడవను పెంచేదానికి చేయొద్దంటా నేను. ఒక వెహికల్ పిలిపిస్తాం మేమే, ఎవరికి ఇబ్బంది లేకుండా అక్కడ ఏర్పాటు చేపిస్తాం అన్నీ మేమే.
పోయినసారి కూడా పోయినసారి కూడా ఈ సగం పానిండి ఇంకోసారి మీరు రెడ్ చార్జ్ చేస్తా ఉన్నారు. పోయినసారి అదే విధంగా ఒకసారి జరిగినప్పుడు
అయ్యా ఒకటేంటంటే మేము ఈ రోజు ఘర్షణ జరగకుండా ఉండేదానికి చూస్తాము, రెండోది మీ పని మీరు చేసుకోవాల్సిందే, చేసుకునేది.
చేస్తున్నాం సార్. సార్
సార్ సార్ ఒకటి మేము
మా
ప్రతిరోజు మేము
ఎవరితో ఘర్షణ, మా ఘర్షణ పట్ల మేము గొడవ
ఉద్దేశం రెండు వర్గాల పట్ల గొడవ జరగకూడదనే
మేము
పట్టలేదు సార్,
తప్పితే వేరే
గొడవ పోవటం,
మేము గొడవ పట్ల
కాదు.
మేము గొడవలు పోవటం, మేము ఎవరు గొడవలు పట్టంలే.
మేము గొడవ పట్ల.
ఒక వెహికల్.
మా శ్మశానం మాకు, అందాలగుంటకు శ్మశానం, అందాలగుంటకు శ్మశానం. మా శ్మశానం.
ఎస్టీ కాలనీ సార్, యానాదులు మేము. మా వాళ్ళు ఎనభై తొంభై సంవత్సరాల నుంచి ఇక్కడే నివాసం ఉంటున్నారు. డెబ్బై సంవత్సరాల నుంచి ఇక్కడనే మేము శ్మశానం వాడుకుంటున్నాము. గత రెండు మూడు సంవత్సరాలు కాలువ రిపేర్ వల్ల మేము ఇక్కడ ఇద్దరు చనిపోతే వేసుకోలేకపోయాము. అందుకని కోవూరుకు తీసుకెళ్ళాము వాళ్ళని. వానలప్పుడు బురద అయిపోయిందని కాలువ రిపేర్లు చేస్తూ ఉంటే మేము తీసుకెళ్ళాం. తర్వాత మాకు ఒక పెద్ద చనిపోయింది. చనిపోయిన పాట ఏడకు తీసుకురావాలంటే మీరు కానీ ఏడకు తీసుకొని వస్తే మేము తీసి పారేస్తాం, పూడ్చినా కూడా మేము తీసి బయట పారేస్తాము అని చెప్పి మమ్మల్ని బెదిరించారు. మేము భయపడి అక్కడికే కోవూరుకు తీసుకోపోవాల్సి వచ్చింది. మాకు కోవూరుకు పోయి డబ్బు పెట్టుకొని దానం చేసుకునేంత శక్తి లేదు. అందుకని మేము మా శ్మశానం మాకు కావాలని మేము వచ్చాం సార్. మేము వస్తే మూడు నెలల నుంచి మేము తిరుగుతూ ఉంటే కలెక్టర్ దగ్గరకు తిరిగాము, ఎంఆర్ఓ దగ్గరకు తిరిగాము, ఆర్డీఓ దగ్గరకు తిరిగాము, ఎమ్మెల్యే కాడికి పోయాము, అన్నీ
ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారి కాడ కూడా
ఒక రెండు సంవత్సరాల మధ్య ఒక రెండు సంవత్సరాల మధ్య నుంచి మమ్మల్ని ఇక్కడ ఎంటర్ కానీయటంలా, ఈ శ్మశానం అనేదే లేదు ఇక్కడ, మీకేం అధికారం ఉంది ఇక్కడ వేసుకునేదానికి అని చెప్పి కాగితాలు తీసి మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్. ఇగో మాది, ఇగో మా పట్టా ఇది, డెబ్బై సంవత్సరాల నుంచి మాకుంది ఇది. కానీ ఈ రోజు హాస్పిటల్ వాళ్ళు, పక్కన రైతులు వీళ్ళంతా కుంభక్కయ్యి వాళ్ళు లంచాలు తీసుకున్నారో లేకపోతే ఇంకేమన్నా చేశారో మాకైతే తెలీదు. మా ఎస్టీలని గిరిజనుల్ని భయపెట్టి మమ్మల్ని ఈ వాటాన మమ్మల్ని ఏదిస్తున్నారు సార్.
రానికుండా ఆపేస్తున్నారు.
మమ్మల్ని ఏదేమంటే మా మీదకి రౌడీలను తీసుకొస్తున్నారు. రౌడీలను తీసుకొచ్చి మా మీదకి ఇచ్చే ఆడాలని కూడా అనుకోకుండా మా మీద చేతులు వేస్తున్నారు సార్ వాళ్ళు. మాకు ఇదే న్యాయం ఇది, అసలు ఇది ఎక్కడ న్యాయం ఇది, ఇది ఎక్కడ జరుగుతుంది చెప్పండి.
మా శ్మశానం మాకు కావాలి సార్, అంతే.
మాకు శ్మశానం మాకు కావాలి, మాకు నా డెబ్బై ఏళ్ళ నుంచి ఉంది మాకు శ్మశానం, అసలు మీకేం సంబంధం అని మమ్మల్ని అడుగుతున్నారు అతను.
మా శ్మశానం మాకు కావాలా. మా పెద్ద పెద్ద వాళ్ళందరూ ఇక్కడ పూడ్చి పెట్టుకున్నాం మేము. మా మా మామలు మా అత్తలు అందరూ ఇక్కడ పూడ్చి పెట్టున్నాం మేము.
ఈ రోజు అడగంత తక్కువ మేము అంత గట్టిగా మేము ఎందుకు పట్టుకుంటాము, వేరే వాళ్ళ దగ్గర మేము ఎందుకు అడుగుతాము?
మా శ్మశానం
మేము
మాకు మా అధికారం
కాబట్టి మేము వచ్చింది ధైర్యంగా.
కొత్తగా మేము శ్మశానం అడగటం లేదు.
మాకు ఏ రోజైనా గవర్నమెంట్లు వచ్చున్నాయి, కాలనీలు ఇస్తున్నారు, గుడిసెల నుంచి పెద్దోళ్ళు పెద్దోళ్ళు మిద్దెలు కట్టుకోను కాదంటోళ్ళ. ఎక్కడైనా గుడి గుడి కానీ శ్మశానం కానీ తీసున్నారా? ఏ రాష్ట్రంలో అయినా సరే ఉంటే అడ్డం ఉంటే తీసున్నారా? ఎక్కడా లేదు. కానీ కావాలని ఈ హాస్పిటల్ కట్టేవాళ్ళు, పక్కనున్న రైతులు ఈ వాటని మమ్మల్ని అమ్ముడుకు పోయారో ఎట చేశారో మమ్మల్ని మటుకు అన్యాయంగా మమ్మల్ని ఇది చేస్తున్నారు సార్.
కుమ్మక్కయ్యి.
మా శవం పెట్టుకోను, మా శవం ఇక్కడే ఉంది, మమ్మల్ని పోడ్చనీయటంలా. దానికి మీరే న్యాయం చెప్పాలి. మీరు వచ్చిన దాకా మటుకు మేము కదలము, మేము ఇక్కడే ఉంటాము. ఇదే సార్ మేము కోరేది, గవర్నమెంట్ కోరేది మేము ఇదే, మాకు న్యాయంగా చేయండి.
మేము కొత్తగా శ్మశానం అయితే అడగటం లేదు.
మేమే.